నమస్తే, welcome to Volga News. నేను అనూష. ఏపీ మాజీ సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి తనకు భద్రత పెంచాలని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో పులివెందుల ఎమ్మెల్యేకు సీఎం స్థాయి సెక్యూరిటీ కావాలా అని కూటమి నేతలంతా సెటైర్లు వేసిన విషయం తెలిసిందే. అయితే ఆయన పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే కాదు, ఒక మాజీ సీఎం అన్న విషయం ప్రతి ఒక్కరూ గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈ విషయాన్ని హైకోర్టు గుర్తించిందే కనుకే జగన్ కు సెక్యూరిటీ విషయంలో ఏ మాత్రం రాజీ పడొద్దని చెప్పి ఏపీ గవర్నమెంట్ కి సూచించిన పరిస్థితి. జగన్ కు ఏదైతే Z+ security కుదించారో దాన్ని పెంచాలని చెప్పి హైకోర్టు ఆదేశించింది. అలాగే జగన్ కి జూన్ 3 ముందు వరకు కూడా 139 మంది సెక్యూరిటీ ఉండేది. అయితే దాన్ని 59కి కుదించడం జరిగింది. కూటమి గవర్నమెంట్ ఫామ్ లోకి వచ్చి 30 రోజుల్లోనే జగన్ సెక్యూరిటీని తగ్గించిన పరిస్థితి. ఈ నేపథ్యంలో చాలా మంది వైఎస్ఆర్సీపీ నేతలు కక్ష సాధింపు చర్యగా ఈ విధంగా చేస్తున్నారు, జగన్ కి థ్రెట్ ఉంది అని చెప్పి చెప్పిన పరిస్థితి. అయితే ఈ విషయంలో అనేక డిస్కషన్స్ జరిగాయి. మొత్తానికి జగన్ ఈ విషయంలో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం, హైకోర్టు దీనిపై సానుకూలంగా స్పందించి జగన్ సెక్యూరిటీ విషయంలో రాజీ పడొద్దని చెప్పి గవర్నమెంట్ కి సూచించడం జరిగింది. అంతేకాకుండా బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఆల్రెడీ జగన్ కి ఒకటి ప్రొవైడ్ చేసింది గవర్నమెంట్. అయితే ఇంకొక వాహనాన్ని ప్రొవైడ్ చేయాలని, అలాగే జగన్ కి జామర్స్ విషయంలో జామర్స్ అరేంజ్ చేసిన విషయంలో కూడా వివరణ ఇవ్వాలని చెప్పి హైకోర్టు ఆదేశించడం జరిగింది. దీనిపై ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా సానుకూలంగా స్పందిస్తూ జగన్ వెహికల్స్ లో జామర్స్ అరేంజ్మెంట్స్ పై కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. మొత్తానికైతే జగన్ సెక్యూరిటీని పెంచే విధంగా హైకోర్టు అయితే తీర్పునివ్వడం జరిగింది. అయితే దీనిపై ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కొంత వెనకడుగు వేసినప్పటికీ కూడా డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ ఈ విషయంలో కొన్ని సూచనలు చంద్రబాబుకు చేసినట్టు తెలుస్తోంది. మనకు తెలుసు, గతంలో కూడా ఎప్పుడైతే కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిందో పవన్ కళ్యాణ్ ఫస్ట్ నుంచి చెప్తూ వస్తున్నారు, జగన్ మనకి విరోధి కాదు, మేము కక్ష సాధింపు రాజకీయాలు చేయం, కేవలం ప్రజల సంక్షేమం అలాగే రాష్ట్ర అభివృద్ధే మా ధ్యేయం తప్ప జగన్ మీద కక్ష సాధింపు అనేది అసలు మా లిస్ట్లో లేదు అని చెప్పి ఫస్ట్ నుంచి చెప్తూ వస్తున్నారు పవన్ కళ్యాణ్. సో ఆ మాటలు నిజం చేస్తూ పవన్ కళ్యాణ్ మరొకసారి ఈ విషయంలో కొంచెం చూసి చూడనట్టు వదిలేయాలని చెప్పి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకి చెప్పినట్లు తెలుస్తోంది. ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న విషయాలను పట్టించుకుంటే అది ప్రజల్లోకి నెగిటివ్ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విషయాన్ని కొంత చూసి చూడనట్టు వదిలేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుకి సూచించారు. అయితే ఈ విషయంలో చంద్రబాబు నాయుడు కూడా సానుకూలంగా స్పందిస్తూ పవన్ చెప్పిన మాటలను చెవికెక్కించుకున్నారనే సమాచారం. Keep watching Volga News.